హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు నేను చెప్పే విధంగానే చెప్తున్నా, it's very very healthy recipe అండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ అయితే కనుక వామును వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారాన్ని వేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకొని టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని ఇవన్నింటిని బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా స్మూత్గా వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకోండి. కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇందులో నుంచి నేను ముందుగానే ఒక 2 స్పూన్లు అయితే కనుక పౌడర్ తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, దాన్ని కూడా సాయన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక 2 బంగాళదుంపలు ముందుగానే ఉడకపెట్టుకొని పైన ఉన్న తొక్కను తీసేసి వీడియోలో చూపించిన విధంగా తురుముకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోండి. అలాగే ఇందులో సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కోసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ మీ కారానికి తగ్గ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇందులో సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకున్నాను, ఆ క్లిప్ కూడా సారీ అండి మిస్ అయింది. అలాగే ఒక పావు స్పూన్ వరకు అయితే చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, లేకపోతే గరం మసాలాని వేసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకున్నాక ఇవన్నింటిని బాగా కలిపేసుకోండి. ఈ కారంలోనే నాకు జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిసి ఉంటుంది కాబట్టి వాటిని వేసుకోలేదండి. ఒకవేళ కారంలో అవి లేకపోతే కనుక ఒక పావు స్పూన్ చొప్పున ధనియాల పొడి, ఒక పావు స్పూన్ చొప్పున జీలకర్ర పొడి వేసుకొని ఇవన్నింటిని నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని దీన్ని కూడా సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే ముందుగా మనం ఒక బౌల్లో ఒక 2 స్పూన్లు పౌడర్ తీసుకొని పెట్టేసుకున్నాను అన్నాను కదండి గోధుమ పిండి. దాంట్లోనైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు, లమ్స్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని దీన్ని అయితే కనుక సైడ్ పెడతాము. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు అయితే పసుపును వేసుకోండి. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది. అలాగే ఒక పావు స్పూన్ చొప్పున అయితే కనుక ఆయిల్ వేసుకుని నార్మల్ కుకింగ్ ఆయిలే. ఈ ఆయిల్ వేయటం వల్ల పైన చాలా క్రిస్పీగా రెడీ అవుతుందండి. ఇవన్నింటినీ బాగా కలిపేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఈలోపే మనకి పిండి బాగా నాని ఉంది కదండి. ఇలా నాని ఉన్న పిండిని పొడిపిండి చల్లుకుంటూ చపాతీ రెగ్యులర్గా చపాతీ ఎలా అయితే కనుక రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోండి. ఎప్పుడు చపాతీ ఎంత మందంలో చేసుకుంటామో ఆ మందంలోనే చేసుకోండి. మరీ పల్చగా చేసుకోకండి, అలా అని మరీ లావుగా కూడా చేసుకోవద్దు, మందంగా చేసుకోకూడదు. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అయితే కనుక టమాటా కెచప్ వేసుకొని టమాటా కెచప్ని మొత్తం ఈ చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఈ టమాటా కెచప్ వేయటం వల్ల ఈ స్నాక్ భలే రుచిగా ఉంటుందండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగానే బంగాళదుంప మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదండి, అలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ చపాతీ మొత్తం అయితే కనుక స్ప్రెడ్ చేసేయండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పలచగా ఉండేటట్టు కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి, లమ్స్ ఏమీ లేకుండా. ఇలా వీడియోలో చూపించాను చూడండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను చూపించే విధంగా రోల్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా స్మూత్గా మెల్లగా రోల్ చేసుకుంటే ఇది బాగా మనకి స్టిక్ అయిపోతుంది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అటువైపు ఇటువైపు చివర్లు ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ విధంగా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి స్ట్రైట్గా ఫస్ట్ అయితే కనుక ఇలా ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసేసిన తర్వాత దీన్ని ఒక చాక్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా పీసెస్ అయితే కట్ చేసుకోండి. ఇక్కడ పీసెస్ అనేది మీకు ఏ మోడల్లో నచ్చితే ఆ మోడల్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా కాస్త సన్నగా కట్ చేసుకుంటే వేపినాక చాలా క్రిస్పీగా, బయట క్రిస్పీగా ఉంటుంది, లోన కాస్తంత సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మన గోధుమ పిండి బ్యాటర్ ఉంది కదండి, ఆ బ్యాటర్లో అయితే డిప్ చేసేసి ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక 1 by 1 మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. కాస్త ఈ తక్కువగానే వేసుకోండి, ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు అయితే కనుక వేసుకుంటే మనకి ఇవి బాగా అన్ని వైపులా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా కళాయికి ఎన్ని పడతాయో అన్నింటినీ వేసినాక అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేయండి. ఇది medium to high flame adjust చేసుకొని ఫ్రై చేయండి. ఇలా మంచి కలర్ వచ్చినాక అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే కనుక బయటికి ఆయిల్లో నుంచి బయటకు తీసేసి టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి. భలే రుచిగా ఉంటాయి. లేదు అనుకుంటే ఇలాగే తిన్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఫుల్గా వీడియో చూసినందుకు thank you so much అండి. Ready to eat. Thank you for watching. Please do subscribe.